Education
Pratap and Sagar గారు మీరు కూడా ఇక్కడ ఉన్నారు. అండ్ వన్ వీక్ నుంచి అనుకుంటా కదా ఈ ప్రోగ్రామ్ మొత్తం మీరు ఎలా డిజైన్ చేశారు, ఏంది, ఇంతమంది గ్రాండ్ సక్సెస్ అయింది, ఏమంటారు దీనిపై?
సెంట్రల్ నుంచి మాకు ఈ విధంగా మాక్ పార్లమెంట్ చేయాలని చెప్పి ఒక ఫైవ్ డేస్ క్రితం మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము ఒక గూగుల్ ఫామ్ క్రియేట్ చేసుకొని పార్టిసిపెంట్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో రిజిస్ట్రేషన్స్ ఓపెన్ చేసుకుంటే విత్ ఇన్ వన్ అవర్ దాదాపు వెయ్యి అరవై ఏడు రిజిస్ట్రేషన్స్ జరిగినాయి. That is very
good number.
అనుకోలేదు అసలు.
good number and it it is surprising that within one hour ఆ నంబర్ వస్తుందని. అందులో నుంచి ఫిల్టర్ చేసుకొని దాదాపు నూట నలభై మందిని ఇక్కడికి పిలవడం జరిగింది. అందులో కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్, బీఆర్ఎస్, ఇతర భావజాలం ఉన్న వ్యక్తులు and people who are not associated to any party అందరూ రావడం జరిగింది. ఈ యొక్క ఫిఫ్టీ ఇయర్స్ emergency నిర్వహించి అసలు ఆ టైంలో ఏం జరిగింది అన్న దానిపైన డిబేట్ చేస్తూ అందరూ వాళ్ళ ఒక ఒపీనియన్స్ తెలపడం జరిగింది. Finally everyone agreed that ఈ ఫిఫ్టీ ఇయర్స్ కింద ఏదైతే జరిగిందో అది ఇన్హ్యూమన్. ఇందిరాగాంధీ గారు ఏదైతే చేశారో అలాంటి యొక్క చరిత్రను మనము ఫ్యూచర్ జనరేషన్స్కి అందించాలని చెప్పేసి అందరూ కూడా తీర్మానం చేయడం జరిగింది.
రైట్, సాగర్ గారు మీరేమంటారు? అంటే మీరు కూడా పార్టిసిపేట్ చేసిండ్రు, సో ఎట్లా అనిపించేస్తుంది?
యాక్చువల్గా it's a good platform. ఎందుకంటే బీజేవైఎం తీసుకున్నటువంటి ఈ స్టెప్ ఏదైతుందో it's a good platform. Around one forty members participate చేసిండ్రు అండ్ వన్ ఫార్టీ మెంబర్స్లో దాదాపు అందరికీ అవకాశం వచ్చింది. We got so many beautiful points in that discussion. Okay, it's not about the articles, it's not about the you know act which has been made on that particular day, but it all it's, it's about all the people, how they have suffered, how the Indira Gandhi has misused his power, uh, her power. Okay, and uh, people already uh, all all the people has been uh, rem- reminded like you know why we have to remember that dark days today and why we have to tell them to the future generation. So ఒక చక్కటి డిస్కషన్ అనేది జరిగింది. చాలా మంచి మంచి పాయింట్స్ వచ్చినాయి. అయితే ఈ పాయింట్స్ గ్రౌండ్లోకి వెళ్ళి ఇంకా చాలా మందికి తెలిస్తే కనుక, అంటే కాంగ్రెస్ పార్టీ అనేది వాళ్ళు యాక్చువల్గా ఈ మన గల్ఫ్ దేశాలలో ఉన్నటువంటి రాజరిక వ్యవస్థ తీసుకురావడానికి కోసం ఒక మొదటి మెట్టుగా emergency ని ఉపయోగించారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తిప్పి కొట్టేసరికి ఆ ప్రయత్నం స- సఫలం కాలేదు. ఓకే, దాని తర్వాత ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు తిరగబడి ఆ చరిత్రను ఈరోజు మన ముందట పెట్టి మన ఫ్యూచర్ జనరేషన్కి అది అందించారు. యాక్చువల్గా ఎందుకు ఎప్పుడో యాభై ఏళ్ళ కింద ఎందుకు మనం ఎప్పుడు తీసుకొని చెప్పాలంటే, see, bad event should be forgotten, but when the events are related to social and national issues, then it has to be told to the future generation so that it should never happen again. So అది ఆ ఉద్దేశంతో ఈ ఈ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. చాలా బాగా జరిగింది.
రైట్. భారత్లో జరిగిన ఏదైతే emergency పాలన ఉందో దాని గురించి మనందరికీ తెలిసిందే. అయితే తెలంగాణలో ఇంతకుముందు ఒక emergency పాలన సాగింది. సో దానికి ఫుల్ స్టాప్ పెట్టించింది కూడా ఈ టీమే అన్నమాట. చాలు దొర సెలవు దొర.
చాలా
రైట్. అసలు ఎట్లా అనిపించింది ఈ పేర్లు పెట్టాలి అనేసి? ఇంకేం పెట్టింది
sagar గారు sagar గారు
యాక్చువల్గా ట్రెండింగ్లో అయితే ట్విట్టర్లో ట్రెండింగ్లో చాలా చేసినాము. సాలు దొర సెలవు దొర ఒకటి, తర్వాత ఇంకా
అంటే ఆ మధ్యలో ఎక్కడ చూసినా కూడా, ఏ హోర్డింగ్స్ చూసినా కూడా, social media లో కూడా ఎక్కడ చూసినా కూడా ఇదే చాలు దొర సెలవు దొర.
ఉమ్,
మీరు అన్నట్టే మొత్తానికి సెలవు ప్రకటించేసిండ్రు.
అవును, అంటే ఒక తొమ్మిదేళ్ల పాటు జరిగినటువంటి పాలనలో అనేక మంది ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే మనము తెలంగాణ సాధించుకున్నదే కొట్లాడి సాధించుకున్నది ఎందుకు అంటే అన్ని వర్గాల ప్రజలకి రాజ్యాధికారంతో పాటు అన్ని రకాల సమస్యలు తీరుతాయి, విద్య, ఉద్యోగాలు అని చెప్పేసి మనం నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అని చెప్పి సమ తెచ్చుకొని దానిపైన కాకుండా అది ఎప్- ఎట్లయిపోయిందంటే బాబ్ బేటా బతీజా ఈ రకంగా అయిపోయేసరికి యాక్చువల్గా మన తెలంగాణ అంటేనే తిరుగుబడతాను ఉన్న జ- జనాలు. సో చూసిండ్రు, ఓపిక పట్టిన కొన్ని రోజులు, తర్వాత తిరగబడిన సాలు దొర సెలవు దొర అని చెప్పి సెలవు ఇచ్చేసారు. దాంట్లో bjp పార్టీ ముఖ్య పాత్ర పోషించడం అనేది చాలా సంతోషం. దాంట్లో మా భాగస్వామ్యం కూడా ఉండడం ఇంకా సంతోషం. అది
లోడ్ షెడ్డింగ్.
బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో తొమ్మిది సంవత్సరాలు పాలించిన తర్వాత టీఆర్ఎస్ నుంచి పేరు మార్చుకొని బీఆర్ఎస్ అని ఎప్పుడైతే మార్చుకున్నారో అప్పుడే తెలంగాణ సెంటిమెంట్ని ఇన్ ప్రిన్సిపల్ చంపేశారు. ఆ తర్వాత ప్రజలు తెలంగాణ సెంటిమెంట్ వీళ్ళు ఇంకా ముందరకు తీసుకుపోయే కేపబిలిటీ లేదు, తెలంగాణకి కొత్త నాయకత్వం కావాలని చెప్పి మార్పు రావడం జరిగింది. ఇంకొకటి వాళ్ళ కుటుంబ పాలన, ఈ ఇందిరాగాంధీ కుటుంబ పాలన ఎలా అయితే చేసుకుంటూ వస్తున్నారో సిమిలర్లీ కేసీఆర్ గారు కూడా తన కొడుకు twitter tillu, ఆ టైటిల్ కూడా మేము కూడా ఆ టైర్ ఆ పేరు కూడా పెట్టింది మేమే.
ఆ పేరు పెట్టింది మీరేనా? అచ్చా.
ఆ twitter టిల్లుని మరి నెక్స్ట్ సీఎం కావద్దని చెప్పి ముఖ్య ఉద్దేశంతో
సో మొత్తానికి సాటిస్ఫైడా?
yes we all are satisfied. And దాంట్లో అందరి పాత్ర ఉండడం చాలా ఆనందంగా ఉంది.
ఒక సగటు తెలంగాణ వాసిగా టీఆర్ఎస్కి సంబంధించిన పాలన ఎలా సాగింది అంటే మీరేమంటారు మరి?
సాలు దెల సాలు దొర సెలవు దొర, దాంట్లోనే మీకు అన్ని అర్థాలు దొరికిపోతాయి.
అంతేనా? అచ్చా. అంటే ఒక bjp వాడిగా కాకుండా సగటు తెలంగాణగా.
సగటు తెలంగాణ ఒక as a citizen of Telangana తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఏ విధంగా ఉండే, మనకి అతిగా ఎక్సెస్ బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని లోటు బడ్జెట్ చేసేసి మళ్ళీ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో పదివేల కోట్లు లిక్కర్ సేల్స్ ఉంటే today the liquor sales have gone to thirty seven thousand crores. తాగుబోతు తెలంగాణ తయారు చేసినాడు కేసీఆర్. కేవలం రెవెన్యూ జనరేషన్ కోసం ఇలా పదివేల కోట్లు ఉన్నదాన్ని ముప్పై ఏడు వేల కోట్లు తీసుకుపోయి పంజాబ్కి కాంపిటీషన్ ఇచ్చి హర్యానాకి కాంపిటీషన్ ఇచ్చే స్థాయికి తీసుకెళ్లారు. ఏం డెవలప్ చేశారంటే తాగుబోతులను డెవలప్ చేశారు. అది తెలంగాణ కేసీఆర్ అండ్ కేటీఆర్ యొక్క తొమ్మిదేళ్ల పరిపాలన.